Hi friends, welcome to my channel. కొద్దిసేపటి క్రితమే పవర్ స్టార్ pawankalyan గారు నటించిన harihara veeramallu movie trailer అయితే బయటకు వచ్చింది. ఈ trailer ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ trailer టోటల్ రన్ టైం వచ్చేసరికి మనకి 2 minutes 57 seconds అయితే ఉందన్నమాట. ఓవరాల్గా trailer అయితే చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు అనమాట. చాలా రోజుల తర్వాత పవర్ స్టార్ pawankalyan గారు అలాగే డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన నటిస్తున్న మొదటి సినిమా కాబట్టి ఈ సినిమాపై భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే చాలాసార్లు అయితే ఈ సినిమా పోస్ట్ పోన్ అయింది. సో ఇప్పుడు ఈ నెలలో 24వ తారీఖున అయితే రిలీజ్ అవబోతుంది. సో ఈరోజు trailer అయితే రిలీజ్ చేశారు. trailer కట్ అయితే అదిరిపోయిందని చెప్పవచ్చు అనమాట. ఇందులో ఎలివేషన్ షాట్స్ కానీ, అలాగే ఆ లొకేషన్స్ కానీ, సీజీ వర్క్ కానీ అన్నీ బాగున్నాయి అన్నమాట. ముఖ్యంగా ఎంఎం కీరవాణి గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చాలా బాగుందని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. సో మీరు చూస్తే కనుక trailer ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. సో అలాగే pawankalyan గారి సీన్స్, ఆ క్లోజప్ షాట్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పేసి, ముఖ్యంగా డైలాగులు, pawankalyan గారి డైలాగులు చెప్పి 2-3 డైలాగులు వినాలి, వీరమల్లు మాట వినాలి, అలాగే సింహం మేకకు సంబంధించిన డైలాగ్ అయితే చాలా అదిరిపోయిందని చెప్పవచ్చు. అలాగే బాబీ డియోల్ క్యారెక్టర్ కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందని తెలుస్తుంది. pawankalyan గారికి బాబీ డియోల్కి మధ్య వచ్చే సీన్స్ అయితే మంచి సీన్స్ పడ్డాయని చెప్పేసి మన trailer చూస్తే అర్థమవుతుంది. యుద్ధ నేపథ్యంలో జరుగుతుంది కాబట్టి పీడియాట్రికల్ యాక్షన్ డ్రామాగా ఈ మూవీ ఉండబోతుందని సో trailer చూస్తే మనకి పిచ్చి క్లారిటీ అయితే వచ్చేసింది. ఓవరాల్గా pawankalyan ఫ్యాన్స్కి అయితే ఈ trailer అయితే విపరీతంగా నచ్చేస్తుందని చెప్పవచ్చు అనమాట. సో చాలా రోజుల తర్వాత పవర్ స్టార్ pawankalyan గారు సోలో హీరోగా నటించడంతో ఈ మూవీపై pawankalyan ఫ్యాన్స్ అయితే భారీ అంచనాలు అయితే పెట్టుకున్నారు. దానికి తగ్గట్టే trailer కట్ కూడా ఎదిరిపోయిందని తెలుస్తుంది. పక్కా 1000 కోట్ల మూవీ అని చెప్పేసి pawankalyan ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. సో జూలై 24 అయితే మూవీ రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.